ఈ రోజు దేవుని వాక్యం Joshua 3 5th verses. The Lord will do wonders among you. Amen. యెహోషువ 3:5 వచనం. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. ఆమేన్.
మనం యేసయ్యని ప్రార్థించడం వలన మన మధ్యన యేసయ్య ఎన్నో అద్భుత కార్యాలు చేస్తాడు. అందుకే మనం ఎప్పుడు భక్తిగా యేసయ్యని ప్రార్థిస్తూ ఉండాలి. అందుకే మనము పూర్ణ మనసుతో ప్రార్థన చేయాలి. అలాగే మీరు యేసయ్యని నమ్ముకోవడం వల్ల యేసయ్య మీకు మంచి ఆరోగ్యాన్ని మీ పనుల్లో తోడై ఉంటాడు. ఆమేన్.
ఆమేన్.
మనం ఒక చిన్న పాట పాడుకుందాం.
తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదుమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, శంక పెట్టుకొని కాపాడును. యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఆమేన్.
ఆమేన్.
మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధమైన తండ్రి, నీకే వేలాది వందలు స్తుతులు స్తోత్రాలు ప్రభా. ఈ దినమంతా మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకే వేలాది వందలు వేసి ఉదయం లేచిన సమయం నుంచి సాయంత్రం పడుకునే సమయం వరకు మమ్మల్ని ఎంతగానో మీరు రక్షించి భద్రపరిచి కాపాడి నీకే వేలాది వందనాలు. అలాగే ప్రభా, మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ వస్తున్నారు ప్రభా. మాకు ఏ కష్టం లేకుండా, మాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు తండ్రి. అలాగే మేము నడిచే ప్రతి చోట, మేము ఉన్న ప్రతి చోట మీరు మాతో ఉంటున్నారు ప్రభా. మేము ఎక్కడికి వెళ్ళినా మీ దేవదూతలు మాతో పంపిస్తున్నారు తండ్రి. నాయన యేసయ్య, మాకు ఏ ఆటంకం రాకుండా చూస్తున్నారు ప్రభా. అలాగే ప్రభా, ఎవరెవరు ఏ పరిస్థితి మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మీ సహాయం చేయండి ప్రభా. వాళ్ళ పని పాటలు తోడే ఉన్నారు ప్రభా. వాళ్ళకి ఏ ఆర్థిక ఆరోగ్య సమస్యలున్నా తీసివేయండి ప్రభా. అలాగే తండ్రి, ఎవరెవరు ఏ కష్టాల్లో బాధపడుతున్నా సహాయం చేయండి ప్రభా. అలాగే మాకు మంచి జ్ఞాపక శక్తిని దయచేసి మా ఎగ్జామినేషన్లో తోడే ఉండండి ప్రభా. అలాగే తండ్రి, మా ఫ్యామిలీ మొత్తం దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా డాడీని కూడా తండ్రి, వాళ్ళ డ్యూటీ బాగుండాలేసి వాళ్ళ చర్చిని మెండుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. అలాగే ప్రభా, ఎవరెవరు ఏ డ్యూటీస్ చేసుకుంటున్నారు, ఏ విద్యారంగంలో చేసుకుంటున్నారు ప్రభా, వాళ్ళందరికీ సహాయం చేసి వాళ్ళ పని పాటలో తోడే ఉండండి ప్రభా. అలాగే ప్రభా, ఈ వాక్యం విన్న వాళ్ళ పని పాటలో కూడా తోడే ఉండండి ప్రభా. ఈరోజు ఎవరు బర్త్డే జరుపుకుంటున్నారు, మ్యారేజ్ జరుపుకుంటున్నారు ప్రభా, పేరు పైన అందరినీ మెండుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ చిన్న ప్రార్థన పాస్లో చేసుకోమని నజరేయుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.